అలాగే ప్రభు నెరిగిన బిడ్డలు అన్ని విషయాల్లో శక్తి లోపము లేకుండా నమ్మకంగా ఉండాలి. ఇంటిలో, పనిచేసే స్థలంలో, ప్రయాణించే స్థలంలో, ప్రతి చోట నమ్మకంగా ఉంటే యథార్థవంతులకు ఏ మేలు చేయక దేవుడు మానడు. A faithful person get all reward. ఆయన నమ్మకమైన వారికి మేలు చేసే దేవుడు కానీ కీడు చేసేవాడు కాదు. ఈ లోకంలో మనుషులు నమ్మకం లేకుండా పనిచేస్తూ ఉంటారు. ఒక ఆయన దగ్గర, యజమాను దగ్గర మేనేజర్గా పనిచేస్తున్నాడంట. ఆయన ఇల్లు కట్టిస్తూ ఉంటాడు. ఆయన అన్నాడంట, అయ్యా ఇంక నేను తిరగలేకపోతున్నాను, ఇంకెవరన్నా చూసుకోండి మీరు, నేను చేయలేనంటే, బాబు ఒక ఇల్లు కట్టి పెట్టరు నాకు, ఆఖరిగా నువ్వు నా చేసే మేలంటే ఇసుకుంటూ ఒక ఇల్లు కట్టాడంట. కట్టేశాక దాని డెడికేషన్కి ఆయన పిలిచి, ఇంతకాలం నమ్మకంగా నా దగ్గర మేనేజర్ ఉండి చాలా బిల్డింగ్లు కట్టాడు, నా బిజినెస్లో ఎంత హెల్ప్ చేశాడు, కాబట్టి ఇల్లు ఇతనికే ఇచ్చేస్తున్నానని అనేటప్పటికి గుండాగిపోయినంత పని అయిపోయిందంట. అయ్యో నాకు ఇస్తాడు అనుకుంటే మంచి సిమెంట్ వాడేవాడిని, మంచి ఐరన్ వాడేవాడిని, మంచి ప్లాన్తో కట్టేవాడిని, ఇది నాకు అనుకోలేదు, ఎవరికి అనుకుని ఇలా చేశారని బాధపడుతున్నాడంట. అర్థమవుతుందా మీకు? మన దేవుని కొరకని చేస్తే దేవుడు మనకి నమ్మకమైన వాడికి మెండైన దీవెనలు కలుగు చేస్తాడు.